నా టెలిఫోన్, నా టెలిఫోన్.
ఉన్నాను ఉన్నాను. ఇక్కడ
రేట్ దాడ రే.
పోయే దగ్గర ఉందా సార్?
ఉండే ఉండాలి, నాయి కూడా ఉండాలి, ఉండాలి.
జూమ్ వేసుకోరా ఏంద్ర, దగ్గరికి పోతారు.
ఓ జూమ్ వేసుకోవాలా తొక్క మీరు చెప్తారా?
పెంచులా పెంచులా, ఇదిగో, సైడ్ కొండు.
లేబాకనా అన్నా, లేబాక.
తిప్పమాదే, తిప్పకుండా ఏం అట్ట పెట్టి.
ఖచ్చితంగా ఉంటానమ్మా. నేను మాట చెప్పి తప్పే.
మనవడు మనవరాలు నీ బడిలోనే చదువుతున్నారు, కొద్దిగా దానికి దారి చూపిండి.
ఇచ్చినాను చెప్పిన.
నేను ఈసారంతా అంతకుముందంతా టౌన్ లో చేసా పోయినసారి మినిస్టర్ ఉన్నప్పుడు. ఈసారంతా పెన్నా రివరు, సర్వేపల్లి కెనాలు, జాఫర్ కెనాల్.
అందుకని ఇప్పుడు వచ్చి అడిగేసి పోయేది కాదు, 5 ఏళ్ళకి మాకు.
అందరు సపోర్ట్ తెలుగుదేశం పార్టీ ఉండాలమ్మా.
రా మున్సిపల్ ఆఫీసు ట్యాంకీ లోపల నుంచి వచ్చి.
అమ్మ, ఇప్పుడు మనం వేయటానికి ఉండదు, వేయకూడదు. అది గవర్నమెంట్ వేయాలా. 3 నెలలు ఆగండి, నేను అన్నీ చేపిస్తాను, మీకు ఇబ్బంది రాకుండా చేస్తాను. ఎంతకాలం నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము 10 ఏళ్ళ నుంచి.
ఏం చేస్తారు?
బజ్జీలు బండి వేస్తాం.
ఇక్కడే ఉంది ఏమి?
మేము ఇంట్లోనే.
ఎవరు? ఉండండి ఉండండి, వచ్చేస్తాం, ఉండండి కొంచెం.
ఏం చేస్తున్నామ్మా? వస్తుంది. ఏం group? What is your ambition? What you want to become? Software. CSC తర్వాత బీకామ్ చేస్తాను దాని తర్వాత.
ఊరిస్తుంది వాన వచ్చిందా?
మీరు సొంత ఇంటికి మంచి ఇంటికి అప్లై చేయలేదా? ఇక్కడే ఉండాలన్నా? ఇక్కడే ఉండాలా?
ఈడే ఉంటాము.
పని చేసుకుంటారు.
ఓటు వేయలేదు సార్, దూరం వేయలేదు, బల్బు వేయలేదు.
3 నెలలు ఆగండి, చేయిస్తా. గవర్నమెంట్ మారుతుంది.
ఇప్పుడు ఎప్పుడు వానలు వచ్చింది అప్పుడు ఉంది, వెళ్తా లేదు.
ఇప్పుడంటే మన చేతిలో లేదు వేయటానికి. వాళ్ళు వాళ్ళు వేయాలి గవర్నమెంట్. 3 నెలలు ఆగండి.
గవర్నమెంట్
ఏం చదువుతున్నావు?
జగన్ మినిమం వస్తుంది.
కానీ ఇక్కడ అలవాటు అయిపోయింది.
ఇక్కడ అలవాటు అయిపోయారు మీరు. అవసరంలే, మంచి ఇల్లు కట్టిస్తున్నాం. ఆడ చూడండి ఒకసారి వెంకటేశ్వరంలో ఎటువంటి ఇల్లు, బిల్డింగ్స్.
ఆడంచి పనికి రావాలా? ఆడే పని ఉందా?
అక్కడికే ఇస్తారు పని. మీకు అన్ని ఆడ అరేంజ్ చేస్తాం. ఓకే.
ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన నెల్లూరులో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass,
glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, SS Grand, Magunta Layout, mini bypass road, Nellore.
రోడ్లు నాగలే వేసుకున్నాం,
ఆ శివాకు కూడా చెప్పినాం.
రోడ్లు నాగలే వేసుకున్నాం, కాలువ నాగలే కట్టుకున్నాం, మట్టి నాగలే తీసుకుంటాం. డబ్బులు నాకు ఒక పక్క ఎట్ట పగిలిపోయింది, ఎట్ట ఈ వాన ఎంత తడిచింది, ఎంత బాధపడాం.
3 నెలలు ఆగండి అమ్మా, అన్ని
నాకు ఒళ్ళు బాగలేదు, బీపీ షుగర్, నాకు పిల్లగాళ్ళు సాగేది ఎట్ట, అది లైట్లు.
3 నెలలు ఆగండి, అన్నీ చేపిస్తాను, అన్ని పనులు చేయిస్తాను. Okay, hello, hi.
Narayana sir ఉందాచే.
ఏం చేస్తుంటావు నువ్వు?
கண்டிப்பா பண்ணணும்.
నీ కొడుకులు వాళ్ళు చేస్తా.
పనికి వెళ్ళి
నేను చదువుకున్నా, నువ్వు చేస్తున్నా.
వెనకరమ్మ.
ఇది what is ambition? Doctor, అందరూ డాక్టర్లు, పోలీసులేనా? ఏం చదువుతున్నావు? మీ అందరి సపోర్ట్ తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. ఈసారి గట్టిగా చేయాలి.
లైట్ ज़्यादा है, वो भी
ఇక్కడ ఎంతకాలం వచ్చున్నారు?
మనం
నమస్కారం.
అందరూ సపోర్ట్ సార్, తెలుగుదేశం.
సార్ ఎప్పుడు మీకే వేస్తున్నాం, మీరు రానంటున్నాం. ఏం చేసేది? తెలుగుదేశానికి ఎప్పుడు మేము వేస్తాం. మా ఆయన మళ్ళీ మా బయట తరిమేస్తాడు మీకని ఓటైపోతే. ఎప్పుడు మా ఇంట్లో, మా అమ్మోళ్ళ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా మీకే వేస్తున్నాము. జగన్ వచ్చి ఏం చేసాడా?
గతం కదా, అయిపోయింది.
మీకే సార్ మా ఓటు ఎప్పటికైనా.
ఇంకా డిక్లేర్ అమ్మా, మీరు వేస్తున్నారని.
ఈసారి 10 ఓట్లు వేయించాలమ్మా నువ్వు గట్టిగా.
నేను వేపిస్తాను గ్యారంటీగా
10 కాదు 100 ఓట్లు.
బంపర్ మెజార్టీతో వస్తాడు సార్ ఈసారి.
సార్. మొత్తం ఏరియా మొత్తం మీకే సార్ వేస్తున్నాము. అవి పైన గోల్మాల్ జరుగుతుంది, వేసేవాళ్ళు మేము వేస్తున్నాం. ఏం చేసేది?
సరే, గతం అయిపోయింది, అయిపోయింది. ఓకే,
ఈసారి మీరే వస్తారు, నేను గ్యారంటీ చెప్తున్నాను.
thank you, thank you.